వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి స్తోత్రం. కొన్ని సమస్యలు, కొంతమంది నిందలు, కొంతమంది కుట్రల ద్వారా మీ జీవితాన్ని పాడు చేయాలని, మీరిక ఏమాత్రం కూడా అంటే మంచి స్థితిలో ఉండకుండా కొన్నిసార్లు కొంతమంది యథార్థవంతుల కోసము, నీతిగా నడుస్తున్న వారి కోసం, దేవుని వెంబడిస్తున్న వారి జీవితంలో కొంతమంది కొన్ని కుట్రలు పన్ని ఉంటారు. దేవుని బిడ్డలారా కదా, వారు ఏం చేయాలనుకుంటారంటే మీ జీవితాన్ని పాడు చేసి మీరు ఎదగకుండా, మీరు మంచి స్థితిలో ఉండనివ్వకుండా రకరకాలుగా వారు ప్రయత్నం చేస్తూ వారి యొక్క దురాలోచన చేసి పాడు చేయడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు కదా. కానీ నీవు ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. ఎందుకంటే దానియేలు గ్రంథంలో దేవుని బిడ్డలారా 6వ అధ్యాయం 16వ వచనంలో దానియేలు గురించి మనం గమనించినట్లయితే దానియేలు దేవుని సేవిస్తున్నాడు కాబట్టి రాజు దగ్గరున్న కొంతమంది దానియేలు జీవితాన్ని పాడు చేయాలి అని కుట్ర కలిగి దేవుని బిడ్డలారా ఆ రాజు ఆజ్ఞకు లోబడట్లేదు అని దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడని దానియేలుని సింహపు బోనులో వేయిస్తారు. ఆ టైంలో దేవుని బిడ్డలారా ఆ యథార్థవంతులను, న్యాయవంతులను ప్రజలు గమనిస్తారు. అందుకే దానియేలుని కూడా రాజు గమనించి దానియేలుతో ఈ మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే 6వ అధ్యాయం 16వ వచనంలో నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించును అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రాజే అంటున్నాడు దేవుని బిడ్డలారా, దానియేలు నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షిస్తారు. వీరు కుట్రలు పన్ని, వీరు పన్నాగాలు పన్ని మీ నీ జీవితాన్ని పాడు చేయాలని ఎన్ని ప్రయత్నాలు మనుషులు ఈ భూమి మీద చేసినా దేవుడే నిన్ను రక్షించబోతున్నాడు. అవును దేవుని బిడ్డ, ఆ రోజు దేవుడు దానియేలును సింహపు బోనులో నుండి దేవుడు దానియేలును రక్షించాడు. సింహాల యొక్క నోర్లను మూసివేశాడు. సింహాలు దానియేలు ఏం చేయలేకపోయా తెలుసా? ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు యథార్థంగా, నీతిగా, భక్తిగా ఇదిగో దేవుని వెంబడిస్తూ దేవుని మాటకు లోబడుతూ నువ్వు వెళ్తున్నావు. కానీ కొంతమంది కుట్రలు పన్ని ఉన్నారేమో, కొన్ని సింహాల లాంటి బోనులు నీ కొరకు పెట్టి ఉన్నారేమో. అయినా భయపడొద్దు, ఎందుకంటే నీవు అనుదినము సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. ఆ సింహాల బోను లాంటి ఆ సమస్యలన్నిటిలో నుండి కూడా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. కాబట్టి ఇక భయం ఎందుకు, దిగులు పడకండి. దేవుడు నీవు సేవిస్తున్నావు కదా, దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు దేవుణ్ణి సేవిస్తున్నావు, ఆయన నిన్ను చూస్తున్నాడు. కాబట్టి వాటన్నిటిలో నుండి కూడా ఆయన నిన్ను విడిపించి రక్షించబోతున్నాడు. కాబట్టి మాట నమ్మి ప్రభుని స్తుతించండి. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. అవునైనా నిన్ను సేవిస్తున్న బిడ్డలని నువ్వు రక్షించు దేవుడు. నీ బిడ్డలు ఎంతమంది అయ్యా ఇదిగో నీ అందు నమ్మిక ఉంచి నిన్ను సేవిస్తూ అయ్యా నిన్ను ఆరాధిస్తున్నారు. వారు జీవితంలో సింహపు అయ్యా ఇదిగో బోను లాంటి కొన్ని అయ్యా ఉరులు, కొన్ని అయ్యా కొంతమంది కుట్రలు పన్ని ఉండొచ్చు. కానీ నీవు వాటన్నిటిలో నుండి నీ బిడ్డల్ని విడిపించబోతున్నావు. ఎంతమంది నమ్ముతున్నారు వారి జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. mispa ministries ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీ జీవితాల్లో అనేకమైన కార్యాలు జరిగించబోతున్నాడు. ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని అనేకులకు షేర్ చేయండి. కాబట్టి తప్పకుండా మీరు దేవుని నామాన్ని మహిమపరచవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. God bless you.